హైదరాబాద్లో real estate రంగం భారీగా పుంజుకుంటూ ఉంది. హైదరాబాద్కి శివారు ప్రాంతాల్లో ఏడు మండలాలు, యాభై ఆరు గ్రామాలను కలుపుకొని మొత్తంగా ముప్పై వేల ఎకరాల్లో ఒక నయా ప్రాజెక్ట్ సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాజెక్ట్ ఎక్కడ రాబోతోంది, ఆ ప్రాజెక్ట్ రావడం వల్ల ఏ ఏ ప్రాంతాల్లో ఇప్పుడు real estate రంగం పుంజుకునేటువంటి అవకాశం ఉందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate expert Nandi Rameswararao గారు. వారితో మాట్లాడదాం. రామేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్కారం.
నిన్న మొన్నటి వరకు హైదరాబాద్లో real estate రంగం వడివడిగా అడుగులు వేస్తోంది అనేటువంటి వార్తలు విన్నాం. ఇప్పుడు మాత్రం హైదరాబాద్లో real estate రంగం వేగంగా పుంజుకుంటోంది అనేటువంటి వార్తలు వింటూ ఉన్నాం. హైదరాబాద్కి శివారు ప్రాంతాల్లో ఇప్పుడు ఏడు మండలాలు అలాగే యాభై ఆరు గ్రామాలను కలుపుకొని మొత్తంగా ముప్పై వేల ఎకరాల్లో ఒక నయా ప్రాజెక్ట్ రాబోతుంది అనేటువంటి వార్తలు చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ ఆ ప్రాజెక్ట్ ఎక్కడ రాబోతుంది, ఆ ప్రాజెక్ట్ ద్వారా ఏ ఏ ప్రాంతాల్లో ఇప్పుడు real estate రంగం పెరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇది యాక్చువల్లీ పాత సబ్జెక్టే కానీ కొ- కొత్తగా చెప్తున్నా. ఏంటంటే ఫార్మాసిటీ ఉండేది అంతకుముందు పంతొమ్మిది వేల మూడు వందల ఎకరాల్లో.
ఓకే.
ఆ ప్లేస్ని ఫార్మాసిటీ రద్దు చేస్తామని సీఎం గారు చెప్పారు, వచ్చారు ఎలక్ట్ అవగానే. దాన్ని ప్లానింగ్ చేసుకొని ఇప్పుడు fourth sustainable city, hundred percent net zero అంటే hundred percent zero pollution, no pollution, net zero city, A I city అని రకరకాల పేర్లుగా పడుతుంది. ఫోర్త్ సిటీ అని ఎందుకు వచ్చిందంటే సికింద్రాబాదు, హైదరాబాదు, సైబరాబాదు, నాలుగోబాదు ఇది, అందుకని ఫోర్త్ సిటీ అన్నారు. అయితే ఇది విస్తృ ఆ?
అదే బాధ మరి, అదే బాధ.
ఆ బాధ ఇంకా ఏ బాధ తర్వాత చెప్తారు స్టార్ట్ అయ్యాక.
ఓకే.
అయితే రేవంత్ రెడ్డి గారు సౌత్ కొరియాలో ఒక ప్లేస్ చూశారు, ఒక సిటీ. ఆ సిటీ చూసిన తర్వాత ఆయన బాగా ఇంప్రెస్ అయ్యారు. మన దగ్గర కూడా అలాంటి సిటీ ఉండకూడదు, వరల్డ్లోనే one of the best city కింద.
సో ఆ సిటీని పోలేటువంటి సిటీనే ఇక్కడ నిర్మించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారా రేవంత్ రెడ్డి గారు?
ఎస్ ఎస్ ఇంచుమించు అంతే. ఎందుకంటే ఆయన కూడా అంటే హైదరాబాద్ బ్రాండ్ హైదరాబాద్ కావాలి. ఇప్పుడు బ్రాండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కాల్గేట్ ఉందనుకోండి, అది తెలియనివాడు ఎవరు ఉండరు. ఐదు అబ్బ- ఐదు సంవత్సరాల అబ్బాయి కూడా కాల్గేట్ అంటే చెప్తాడు. దాని తర్వాత చాలా కంపెనీలు వచ్చాయి, బట్ ఈ- దీని స్టాండ్ దీనికే ఉంది.
ఓకే.
అట్లనే మారుతి సుజుకి దాని పర్సంటేజ్ ఒకప్పుడు eighty ninety percent share capture చేస్తుంది. ఇక్కడ కూడా ఫోర్ సస్టైనబుల్ సిటీ అంటే లేటెస్ట్ డిజైన్తో, లేటెస్ట్ ఆర్కిటెక్చర్తో, లేటెస్ట్ అన్ని టెక్నాలజీ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ల్యాండ్స్కేపింగ్ కానీ, ఎమ్యూనిటీస్ కానీ, what ever you talk, ఇదంటే ఎట్లా ఇది ఒక సిటీలో, సిటీలోనే city with in the city అంటాం. ఎంత అంటే ముప్పై వేల ఎకరాల్లో ప్లాన్ చేస్తున్నారు.
ఓకే.
అండ్ ఇది మీ కవర్ చేసే
అంటే ఇందాక మీరు చెప్పిన దాని ప్రకారంగా పంతొమ్మిది వేల ఐదు వందల ఎకరాల్లో ఇంతకు ముందే ఒక ప్లానింగ్ చేశారనుకుంటున్నారు. మరి దాన్ని ఇప్పుడు ఎక్స్టెండ్ చేసి ముప్పై వేల ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ని తీసుకురాబోతున్నారా అంటే ఏం చెప్తారు?
తీసుకురావద్దు. ఎందుకంటే అప్పుడు ప్లాన్ చేసిన ఫార్మాసిటీ ఎందుకు కొద్ది డిస్కంటిన్యూ చేస్తారంటే హెల్త్ హజార్డస్, పొల్యూషన్ బాగా వస్తుంది. బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ ఉంటే ఫార్మా కంపెనీలో చాలా పొల్యూషన్ బయటకు. ఒకప్పుడు పటాన్చెరులో అట్లానే ఉండేది.
అవును.
పటాన్చెరు కొనేవాళ్ళు కదా, నీళ్ళు కలుషితం అయిపోయాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి అంటారంటే ఎయిర్పోర్ట్ చాలా దగ్గర ఉంది. ఈ మూడు ఏరియాలు మెయిన్గా ముచ్చర్ల, మీర్ఖాన్పేట్, ఈ ఏరియాలు అక్కడ కలుస్తున్నాయి. సో దాని ప్రకారం చూసుకుంటే ఎయిర్పోర్ట్కి ముచ్చర్లకి పెద్ద దూరం లేదు.
ఓకే.
సో అక్కడ మెట్రో కూడా ఆల్రెడీ డిక్లేర్ చేశారు. మీరు లాస్ట్ టైం మాట్లాడుకున్నారు, one point six meters one point six under ground వేస్తారు, తర్వాత మిగతాది సెట్ అవుతుంది. సో అక్కడ మెట్రో డైరెక్ట్ ఎయిర్పోర్ట్. ఈ ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అనే ఉద్దేశం అంటే
ఇప్పుడు ఈ ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అసలు ఏ ప్రాంతంలో రాబోతోంది? ఆ ప్రాంతానికి ట్రిపుల్ ఆర్కి కనెక్షన్ ఉందా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా ఉంటుందండి. ఇది ఓఆర్ఆర్కి ట్రిపుల్ ఆర్ఆర్కి మధ్యలో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎనీ గ్రోత్ కారిడార్ ఏరియాలో ఇన్వెస్ట్ చేసుకుంటే డబ్బులు అప్రిషియేట్ అవుతాయి. ఇది గ్రోత్ కారిడార్లో ఉంది.
ఓకే.
తుక్కుగూడ తర్వాత శ్రీశైలం హైవే అంటుందండి. శ్రీశైలం హైవేలో ముచ్చర్ల, కందుకూరు, మీర్ఖాన్పేట ఇవన్నీ కలిసి పెద్ద సిటీ అవుతుంది. ఆ సిటీలో ఏంటంటే అన్ని లేటెస్ట్ టెక్నాలజీ, అంటే ఐజీబీసీ బిల్డింగ్స్ అన్న Indian Green Building Council. Indian Green Building Council approval కావాలంటే వంద నుండి నూట యాభై పారామీటర్లు పాస్ కావాలి. నార్మల్ బిల్డింగ్లో ఇవ్వరు. ఎందుకంటే ఎక్కడ కూడా ట్రాఫిక్ కంజెషన్ ఉండకూడదు, పొల్యూషన్ ఉండకూడదు, గార్బేజ్ కనిపించకూడదు. కొన్ని అపార్ట్మెంట్లు వెళ్తే పైపులు లీక్ అయిపోయి కారుతున్నాయి, మనం వెళ్తుంటే మన నెత్తిన కూడా పడుతుంటాయి పాత. ఇప్పుడు అవన్నీ కాకుండా అసలు బయటకి ఏం కనిపించదు, అంతా అండర్ గ్రౌండ్ కన్సీల్డ్ వైరింగ్ అంటాం. అంటే ఇప్పుడు ఇక్కడ ట్యూబ్ కనిపిస్తుంది, ఆ ట్యూబ్ కనిపి గోడ లోపల ఉంటుంది కన్సీల్డ్. అలా బయటకి ఏం కనిపి వైర్ పనిచే. ఇప్పుడు పాత ఇల్లు అయితే పైన పైపింగ్ కనిపిస్తుంది, అలా కనిపిస్తే అగ్లీగా ఉంటుంది ఇల్లు. ఇప్పుడు ఈ కొత్త ఇంట్లోకి వెళ్తే ఎక్కడ మీ పైపులు కనిపించవు, కానీ ఎలక్ట్రిసిటీ పనిచేస్తుంటుంది. ఇక్కడ ఏంటంటే దాదాపు ఇందులో తొ తొమ్మిది పది రకాల ఎమ్యూనిటీస్. అంటే ఎట్లా అంటే sports city, international cricket stadium they're planning, golf course చాలా పెద్దది, గోల్ఫ్ అంటే గ్రీనరీ బాగుంటుంది. అదేవిధంగా ఆర్టిఫిషియల్ సిటీ, తర్వాత ఇదేమంటారు ఆర్టిఫిషియల్ సిటీ తర్వాత I T corridor, S E Zs, artificial intelligence, A I అంటే ఎస్ఈజెడ్, స్పెషల్ ఎకనామీ, ఇవన్నీ కూడా మొత్తం గ్రీ ఇల్లులతో పాటు మొత్తం ఇవన్నీ కూడా అక్కడ అవైలబుల్ ఉంటాయి. అంటే బయటికి వెళ్ళక్కర్లేదు. ఒక రిసార్ట్కి ఎందుకు వెళ్తాం మనం? మన ఇంట్లో అమ్యూనిటీస్ ఉండవు కాబట్టి రిసార్ట్కి వెళ్తాం. ఇక్కడ అమ్యూనిటీస్ అన్నీ అక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ప్లస్ హై లెవెల్స్ అంటే హై ఎలివేటెడ్ లిఫ్ట్స్. ఇప్పుడు ఐజీబీస్ అంటే క్వాలిటీ మెటీరియల్. ఇప్పుడు మెటీరియల్ కూడా ఎలా అంటే హెల్త్కి, ఇప్పుడు క్రాస్ వెంటిలేషన్ అయితే రోగాలు వస్తాయి, న్యాచురల్ లైట్ అయితే రోగాలు వస్తాయి.
పార్కింగ్ బయట మనం ముందంటే petrol diesel pollution, so parking అంతా డ్రాప్ ఆఫ్ పాయింట్ వేరే పెట్టేస్తాడు. ఇంత ముందులాగా కొత్త బిల్డింగ్ ఏంటంటే డ్రాప్ ఆఫ్ పాయింట్ మనకు కనిపిస్తుంది, ఎక్కడో బ్యాక్ ఉంటుంది, లిఫ్ట్ ఎక్కి వచ్చేస్తాం. ఇప్పుడు అలా కాదు, మనం వెళ్తుంటే మా పెట్రోల్ మచ్చలు డీజిల్ మచ్చలు కనిపిస్తూనే ఉంటాయి, ఆ వాసన పీల్స్తాం. సో అలాంటి పాయింట్ ట్రాఫిక్ కంజెషన్ మంచిగా ఆర్గనైజ్ చేస్తున్నారు. సో ఓవరాల్గా దీనికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి డెవలప్ చేస్తున్నారు. డెవలప్ అయితే మాత్రం one of the best city in the world, not in country.
Okay.
ఆ అన్న ప్రయత్నం ఏంటంటే ఇప్పుడు ట్రంప్ గారికి నేను చెప్తాను, ఆయన మళ్ళీ ఇంకోసారి ప్రెసిడెంట్ అవ్వడు, ఈయనకి ఛాన్స్ ఉన్నాయి మళ్ళీ సీఎం అవడానికి. ఆయన ఆయన ఏం చేస్తున్నాడు, హిస్టరీ చదవట్లేదు, హిస్టరీని తిరగరాస్తున్నాడు. హిస్టరీ చదవడం వేరు, హిస్టరీ క్రియేట్ చేయడం వేరు. ఇప్పుడు జనంలో ఒక మంది ఒక మనిషిగానే ఉండడం వేరు, నీ వల్ల జనం రావడం వేరు. సో జనం అర్థమైంది కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా వన్ ఆఫ్ the ఇంతకుముందు ఎన్నడూ లేనట్టుగా కొత్తగా చేయాలి అనే ఉద్దేశంతో దీనికి అన్ని హంగులు ఆరు అంటే బాగా మంచి అఫీషియల్ ప్లానింగ్ చేసుకుని టైం తీసుకొని కన్స్ట్రక్ట్ ఫేజ్ వన్ ఫేజ్ టూలో పెడతారు. ఎందుకంటే మనకి ప్రస్తుతం డబ్బులు కావాలి తెలంగాణకి. కాకపోతే ఐడియా మాత్రం చాలా సూపర్గా ఉంది. అది కానీ డెవలప్ అయితే మాత్రం వరల్డ్లోనే రికగ్నైజ్ బిల్డింగ్ బిల్డింగ్ అయిపోతుంది. So and environmental free highest best feature అంటే ఎన్విరాన్మెంట్ ఈకో ఫ్రెండ్లీ అంటాం.
ఓకే.
ఈ ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అంటే హెల్త్కి ఏం ఎఫెక్ట్ అవ్వదు. ఇప్పుడు కొన్ని టవర్స్ ఉన్నాయనుకో, టవర్స్ కింద తీసుకోకూడదు అంటాం మనం, ఎలాగ హై టెన్షన్ టవర్స్, ఆ రేస్ ఎమిట్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడంటే అలాంటివన్నీ బయటకు అనుకుంటే బయటకు ఒక గ్రీన్ గ్రీన్ అంటే గ్రీనరీ ఎక్కువ ఉంటుంది.
Okay.
Greenery ఎక్కడైతే ఎక్కువ ఉందో న్యాచురల్ గ్రీనరీ ఉంటే అక్కడ వాతావరణం వేరే ఉంటుంది. ఇప్పుడు నువ్వు కేబీఆర్ పార్క్ వెళ్ళారనుకోండి సాయంత్రం, లేకపోతే early morning five thirty six వెళ్తే ఆ బ్రీజ్ వేరే, ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి, ఆ బ్రీజే వేరే ఉంటుంది. మళ్ళీ
ఇప్పుడు ఏడు మండలాలని యాభై ఒక్క విలేజెస్ని కవర్ చేస్తూ ఈ ముప్పై వేల ఎకరాల్లో ఈ నయా ప్రాజెక్ట్ రాబోతున్నటువంటి నేపథ్యంలో ఏ మండలాల్లో ఈ ప్రాజెక్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది? ఆ మండలాల్లో ఇప్పుడు real estate పరిస్థితి ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఆ మండలాలు అనేది మనం డీటెయిల్ మాట్లాడదాం ఇంకొక వీడియోలో. మండలాలు ఏంటంటే నేను చెప్పినట్టు ఇది శ్రీశైలం హైవేలో ఈ కందుకూరు, ముచ్చర్ల, మీరు ఆ ఏరియాలో వస్తుంది.
ఓకే.
అది వచ్చిన తర్వాత real estate పుంజుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ల్యాండ్ అవైలబిలిటీ తక్కువ ఉంది, అంటే ఆల్రెడీ ల్యాండ్ తక్కువ ఉంది, కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. లాస్ట్ వన్ ఇయర్ కొద్దిగా డల్గా ఉన్న మార్కెట్ డిసెంబర్ జనవరి పుంజుకుంది. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు నాలుగు వేల నాలుగు వందల యాభై నాలుగు రిజిస్ట్రేషన్స్ అయినాయి, ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కలెక్ట్ చేశారు. అదే జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు ట్రాన్సాక్షన్ జరిగినాయి, కానీ రెవెన్యూ చూసుకుంటే నలభై ఐదు వేల కోట్లు అయింది. పది రిజిస్ట్రేషన్ తగ్గే ఏడు వేల కోట్లు పెరిగింది. ఎందుకు పెరిగిందంటే జనాల యొక్క ప్రిఫరెన్స్ మారింది. అంతకుముందు యాభై లక్షల లోపు ఎక్కువ ట్రాన్సాక్షన్ జరిగినాయి, యాభై లక్షల పైన కోటి రూపాయల పైన ఇలా ట్రాన్సాక్షన్, అందుకని వాల్యూ ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ పెరిగిపోయింది పాత దానికి ఇప్పటికి. సో దానివల్ల ఏంటంటే రియల్ ఎస్టేట్కి మంచి సపోర్ట్ చేస్తుంది సానుకూలంగా. ఇప్పుడు ఎవరైనా పెట్టుకుంటే ఒకసారి యాక్షన్ ఇప్పుడు ప్లానింగ్లో ఉన్నది. ప్లానింగ్ అయితే టెండర్స్ కాల్ ఫర్ క్యాబినెట్ ఆమోదించాలి. దాని తర్వాత కొన్ని వేల కోట్లు దానికి కేటా కేటాయిస్తున్నారు. ఒకసారి టెండర్స్ ఇష్యూ చేసి ఇవాల్యుయేట్ చేసుకుని ఆర్డర్ ఇస్తే వర్క్ స్టార్ట్ అవుతుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పారు, దీన్ని చాలా సీరియస్గా వే అతి వేగంగా కంప్లీట్ చేయాలన్న సన్నాహాలు అయితే జరుగుతున్నాయి.
Okay
But we have to wait and see.
Okay అండి, thank you so much.
Thank you.